నమస్తే, మీరు చూస్తున్నది J6 news media. ఇక మరిన్ని వివరాల్లోకి వెళితే అర్హులు కాని లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లను కేటాయించడంపై మోపాల్ మండలం కంజర్ గ్రామంలో గందరగోళం నెలకొంది. నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలంలోని కంజర్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లను కేటాయించడంపై ఏకపక్షంగా వ్యవహరించడంపై గ్రామస్తులు మండిపడ్డారు. గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రామ సభలో విషయమై అధికారులను నిలదీశారు. పార్టీలకు అతీతంగా అర్హులైన వారికి ఇండ్లను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గ్రామ సభలో స్థానికులు విరుచుకుపడడంతో కొంతసేపు గందరగోళ వాతావరణం నెలకొంది. మరిన్ని తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ J6 news media.
జరిగిన గ్రామ సభలో పూర్తిగా వివక్షత ఏర్పడింది. ఇక్కడ ఏదైతే వాళ్ళు లిస్ట్ ఇచ్చిరో ఆ లిస్టులో పూర్తిగా ఇండ్లు ఉన్న వాళ్లకు లేనట్టుగా చూపడం జరిగింది. ఎవరైతే నిజంగా ఇండ్లు లేవో, ఇండ్ల పథకాలు ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళ పేర్లు రాలేదు. పూర్తిగా ఎట్లా ఇచ్చిరంటే ఇద్దరు కొడుకులకు ఇండ్లుండి తండ్రికి ఇల్లు లేకపోతే తండ్రికి లేనట్టుగా, లేకపోతే తండ్రి పేరు మీద ఇల్లు ఉంటే కొడుకు లేనట్టుగా, పూర్తి ఎక్కడికేంచి ఇండ్లు ఆస్తులు పొలాలు ఉన్న వ్యక్తులకు ఇండ్లు లేనట్టుగా చూపించారు. కానీ ఎవరైతే నిజంగా ఇండ్లు లేవో జాగాలు లేవో వాళ్ళకు మాత్రము వాళ్ళ పేర్లు ఈరోజు లిస్టులో రాలేవు. ఇప్పటివరకు ఏదైతే ఏమైనా అడిగితే ఏమంటారు అంటే ఇది ఆన్లైన్ ద్వారా జరిగింది, ఇది మేము చేయలేదు, ఇలా ఏం పైరవీలు లేవని చెప్తున్నారు. మరి పైరవీలు లేనప్పుడు ఆన్లైన్ ద్వారా జరిగినప్పుడు ఆధార్ కార్డులో రేషన్ కార్డులో వాళ్ళకి ఇండ్లు ఉన్నట్టు నమోదవుతాయి. ఆ ఇండ్లు తండ్రికి ఇల్లు ఉన్నప్పుడు కొడుకు ఎట్లా వస్తుంది, కొడుకు ఇల్లు ఉన్నప్పుడు తండ్రికి ఎట్లా వస్తుంది? మూడు మూడు ఇండ్లు ఉన్న వాళ్ళు, నాలుగు నాలుగు ఇండ్లు ఉన్న వాళ్ళకు కూడా ఇండ్లు ఉన్నట్టు చూపెడుతున్నారు. ఒకవేళ ఈ గ్రామంలో కాకుండా వేరే గ్రామాల్లో నిజామాబాద్లో ఇల్లు ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడ ఇల్లు లేనట్టు చూపెడుతున్నారు.
ఇది కాంగ్రెస్
మరి నిజామాబాద్ ఇల్లు లేవు, ఈడ లేవు, దేశంలో ఏడ ఇల్లు లేని వాళ్ళకు రావా? ఇల్లు ఉన్నోళ్ళకే మళ్ళీ ఇండ్లు ఇస్తారా? ఇది ఎంతవరకు కరెక్టు?
ఇది కాంగ్రెస్ కార్యకర్తలకే వచ్చినాయి, ఇందులో మిగతా వాళ్ళకి రాలేవా?
మేము ఏ పార్టీని దూషించాలనుకోవట్లేదు. గవర్నమెంట్ ఒక మంచి కార్యక్రమం మొదలుపెట్టింది.
పార్టీ గురించి మాట్లాడట్లేదు,
ఈ కార్యక్రమంలో మంచి కార్యక్రమం మేము స్వాగతిస్తున్నాం. కానీ మేము ఏమంటున్నామంటే
పార్టీ గురించి బదర్, పార్టీ గురించి నేను మాట్లాడట్లేదు. వాళ్ళకి ఎక్కువ వచ్చాయా, అందరికీ సమానంగా వచ్చాయా?
ఇక్కడ ఏ పార్టీ అని లేదు, కానీ ఎక్కడికైనా ధనవంతులకు వచ్చినాయి, గరీబోళ్ళకు రాలేవు, అంతే.
Okay okay.
Government ఒక మంచి కాన్సెప్ట్ ముందుకు తీసుకొచ్చింది, మేము స్వాగతిస్తున్నాం. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే ఇక్కడ ఇండ్లు ఉన్న వాళ్లకు లేనట్టుగా చూపిస్తున్నారు, లేని వాళ్ళకు ఉన్నట్టుగా చూపిస్తున్నారు. మరి ఎవరైతే లేని వాళ్ళకు లిస్టులో పేర్లు రాలేవు కదా, వాళ్ళందరికీ ఇండ్లు ఎక్కడ ఉన్నాయో చూపిస్తే మేము పోయి ఆ ఇండ్లలో ఉండడానికి రెడీ ఉన్నాం. లేకపోతే ఇప్పుడు ఎవరు ధనవంతులు 2 ఇండ్లు 3 ఇండ్లు ఉన్న వాళ్ళు ఇండ్లు లేనట్టుగా చూపించుకుంటున్నారు కదా, వాళ్ళ ఇల్లు ఖాళీ చేస్తే మేము పోయి ఆ ఇండ్లలో ఉండడానికి సిద్ధంగా ఉన్నాము.